వచ్చిన కూర్చొని జట్టు మార్చుకున్నా. అలా చూడు.
ఉమ్. డ్రెస్ మార్చుకున్నావా?
చూడు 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 చూడు.
నాకు ఇంకో డ్రెస్ తీసుకురావాలి అబ్బా, school dress.
చూసినావు. Hello friends, welcome to my channel. So Manisha vlogs A to Z. So మా మనీష అయితే ఏం చేస్తారు చూడండి, ఇప్పుడే స్నానం చేసింది. ఏం మనీషా, ఏం మనీషా స్నానం చేసినట్టు నువ్వు?
స్నానం అయిపోయింది.
ఉమ్.
టైం ఎంత అవుతుంది?
పదకొండున్నర అవుతుంది.
ట్వెల్వ్కి పాపను తీసుకురావాలి.
ఆ. మరి ఇప్పుడు ఏం కూర చేసినావు?
కూర కలపవాలి.
ఆ, కూర కలపమంటుందాను. ఏం కూరను? ఓ వావ్, ఏం కూర మనీషా?
దొండకాయ మసాలా.
ఉమ్, కలుపు. దొండకాయ మసాలానా? చూడండి ఫ్రెండ్స్, దొండకాయ మసాలా వేసిందంట మా మనీషా. ఈరోజు కుమ్ముడే ఇక.
బంద్ చేస్తున్నా, ఆయిల్ వచ్చింది
ఉమ్. మంచిగా చేసినావా?
కొంచెం. నాకు చూడు, నాకు
ఏది కొంచెం వెయ్యి,
కాలగల్ల, అది నాకు భయం అవుతుంది అట్లా.
లైట్గా వెయ్యి, అంత కాదు, బాగా అయింది.
మంచిగా
లైట్ ఉప్పు తక్కువ అయింది, కొంచెం వెయ్యి.
వేయాల మళ్ళా తర్వాత వేస్తా. కొంచెమే వేస్తా, ఎందుకంటే ఎక్కువ వేస్తాను నేను.
ఆ,
వేడిలో అట్లనే అనిపిస్తుంది.
అవునా?
కొద్దిగా గింత వేసిన,
ఆ, వేసి.
నాకు భయం అవుతుంది మళ్ళీ. నువ్వు నువ్వు ఇప్పుడు చెప్తావు, మళ్ళీ ఎక్కువైతే తిడతావు.
సో ఇక పాపను ఎన్ని గంటలకు తీసుకురావాలి మనీషా? పన్నెండు గంటలకా?
పన్నెండు గంటలకు తీసుకురావాలి.
ఉమ్.
అబ్బా, ఇలా మొత్తం పనే అయింది.
ఉమ్. Hi mummy, how are you? అయిపోయిందా స్కూలు? ఏం చెప్పారు స్కూల్లో?
కూరనా?
ఏ షూస్ వేసుకొని ఎక్కుతారా బెడ్? స్కూల్ ఏం చెప్పారు కాదు, ఈమె ఏ రాస్తున్నదంటే ఏబీ చూడకుండా రాస్తున్నట్టే మర్చిపోయినట్టు. టీచర్ ఇప్పుడు పంపి అన్నది.
అవునా? రాస్తున్నావా ఏబీసీలు? ఆ షూ తిప్పు.
మండే మండే నుంచి ఫుల్ డేనంట.
ఫుల్లేనా మండే నుంచి? ఉమ్.
పుల్ల ఇలా సరే.
దా
మా డాడీ కనిపించిండు.
ఉమ్. నడు నడు, తిందాం నడు.
దా జల్దీ.
ఏం కూర మమ్మీ?
ఏ ఏ అనొద్దు, ఏం కూర మమ్మీ అనాలి.
ఏం కూర మమ్మీ?
నువ్వు ఏం కూర వండినా? దొండకాయ మసాలా.
మమ్మీ, నేను అన్నీ మమ్మీ పుల్లలందా?
లేదు పులిహోర
ఎందుకు?
అయిపోయింది. దా దా, ఇవి ఇప్పుడు పిండేయాలా రేపు పిండేయాలా?
మీ ఇష్టం.
పొద్దున్నే పిండేస్తా. దా.
నేను అన్నం తింటా, నేను అన్నం తింటున్నా, బాగా ఆకలి అవుతుంది.
పొద్దున పులిహోర
మమ్మీ, డాడీ సినిమాకి పోదామంటుంది. డాడీ సినిమాకి పోదాం ఇప్పుడే.
ఇప్పుడు కాదు, రేపు.
అరే స్కూల్ మీకు ఉందా స్కూల్?
మమ్మీ, నువ్వు రాలేదు.
పెట్టింది.
బెండకాయ కూర మొత్తం ఫ్రై అయిపోయింది, మంచిగా అయినట్టుంది. చూడాలి ఎట్లా అయిందో.
మేడం అంటుంది.
ఏ రాస్తున్నావు కదా, ఏ మర్చిపోయినా వచ్చినాక
ఏ నేనైతే తినేస్తున్నా.
తిను.
సో ఇప్పుడు ఎట్లా అయిందో చూడాలి కా మమ్మీ.
నువ్వు కాళ్ళు చేతులు కడుక్కొని తినాలి.
కాదు. అయ్యో,
సో ఎట్లుందో ఒకసారి చూడాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు కూడా మసాలా దొండకాయ వండుకున్నారా?
తినదా?
ఒకసారి వండుకుంటే కామెంట్ చేయండి ఎట్లుంటుందో.
అంటారా? కమెంట్ చెయ్యి.
సూపర్ ఉంది, మంచిగా చేసినావు Manisha.
Thank you.
Thank you.
నేను డ్రెస్ వేసుకున్నా, టీ షర్ట్ వేసుకో.
డ్రెస్ వేసుకో పో.
ఇంక నువ్వు ఉంటే అంతే లాడిగా.
తీ నువ్వు. అగో మా పాప చూడండి పైన ఎక్కి కూర్చుంది, కొండ మీద ఎక్కి కూర్చుంది.
ఆగ అక్కడ చూడండి ఎట్లా చేస్తున్నా అలా డాడీని. అన్న ఎట్లనే మై
మంచిగా ఉంది.
ఊకే ఆ దొండకాయ టమాటా అంతా తినాలని నేనే వండిన. ఈమెకి ఆ మండే టీచర్ ఏం చెప్తుంది తెలుసా ఈమె గురించి?
నువ్వు కూడా తింటావా మమ్మీ?
ఆమెకి అడిగే బాక్స్ పెట్టండి, ఆమెకి ఏది ఇష్టమైతే అదే పెట్టండి అంటుంది.
అవునా రా.
బూడి.
ఏనాడు డ్రెస్ తీసుకున్నాడు.
<laughs> మా పాప స్కూల్కి వెళ్తే రాగానే వింటలేదు ఇక. స్కూల్కి వెళ్తే ఏదో నరకానికి పోయినట్టు చేసుకుంది కదా.
రా ఆడ ఆడ స్లేటే మర్చిపోతుంది నేను పోయినా అని.
ఉమ్,
టీచర్ ఏ రాయి ఏ రాయి అంటుంది. జర పొద్దున టీచర్ బాగుంటుంది కానీ ఇప్పుడు టీచర్ జర గట్టిగా మాట్లాడుతుంది.
ఉమ్,
డాడీ అయితే వచ్చిండు సినిమాకి పోదామంటే రేపు పొద్దున్న పోదామంటుండు.
ఉమ్.
మరి ఆమెకి అవును ఎందుకు చెప్పినావు సినిమాకి తీసుకోపోతా అని?
చెప్పినా నువ్వు నువ్వు ఎవరి ఫ్యాన్? నీకు ఏ హీరో అంటే ఇష్టం?
ఆమెకి తెలుసు
నేనా? ఎవరు హీరో అంటే ఇష్టం అంటే నేనని చెప్తుంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలకు వాళ్ళ డాడీ హీరో కదా మమ్మీ.
అంతే మరి. మనం చిన్న మన డాడీలే మనకి hero.
ఉమ్,
Hero hero daddy hero అని.
Hero daddy hero.
ఉమ్,
My సినిమాకి తీసుకోమా ఏమన్నా ఈరోజు పోదామా?
ఉమ్. Okay done. ఉమ్,
తీసుకోపోతావా చెప్పు గది ఫస్ట్. ఓకే డన్ కాదు.
తీసుకుపోతా
నిజంగా మిడ్డి తెచ్చుకోపు సినిమాకి పోదాం.
నిజంగా. అప్పుడు ఇప్పుడేనా? ఏంది మమ్మీ ఇది?
ఏంటది?
అటన్
అవో ఏటీఎంఏ తీసుకొచ్చింది మా పాప సినిమా పోదామని చెప్పి.
అందులో ఉన్నాయా పైసలు?
<laughs> చూడాలి ఉన్నాయో లేవో మరి.
బట్
నాకు ఇప్పుడు వచ్చిన కూర్చొని జట్టు మార్చుకున్నా. అలా చూడు
ఉమ్. డ్రెస్ మార్చుకున్నావా?
చూడు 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 చూడు.
నాకు ఇంకో డ్రెస్ తీసుకురావాలి అబ్బా, స్కూల్ డ్రెస్.
చూసినావు. ఆ,
ఎందుకంటే వర్షాకాలం కదా, ఇక గిట్లనే మోగుళ్ళు ఉంటాయి, ఆ పిండుతో ఆరది.
ఉమ్.
జర ఉంటే ఏంటంటే
పో అన్నం అయితే తినిపోర్రు ఇక.
ఇంకా
నేను ఈ విండో
తీసుకొచ్చిన పాపకు అన్నం?
అయ్యో పాపకి అన్నం తీసుకొచ్చింది.
ఉమ్. అమ్మి తింటున్నావారా? అగో రాగానే ఇక ఫోన్ పట్టింది ఇక.
ఆమెకు అంతే ఫోన్ ఉండాలి అన్నం తింటప్పుడు. స్కూల్లో మధ్యాహ్నం ఎట్లా తింటుందేమో రోజు.
ఎట్లా తింటు
పాప మా ఆయన అయితే లంచ్ చేస్తారు ఇప్పుడు. ఇక మా పాపకు కూడా పెట్టేసిన.
మమ్మీ ఎట్లుంది కూర?
తిను మమ్మీ.
సూపర్ ఉందా? సో మా మనిషి అయితే మంచి కూర అయితే వేసింది. మనిషి నెక్స్ట్ టైము కూర చేసేటప్పుడు వీడియో తీద్దాము. మంచి ఏదైనా మంచిగా మసాలా వంకాయ, ఈసారి మసాలా వంకాయ చేసినప్పుడు వీడియో తీద్దాం.
చేద్దాం సరే.
సో ఫ్రెండ్స్ చూస్తూనే ఉండండి మా వీడియో. ఈరోజు మా ఇదే మా వ్లాగు. సో మా వీడియో కానీ నచ్చినట్లయితే
అట్లా బెడ్ మీద కూర్చొని తినొద్దు, కామెంట్ వస్తుంది చూడు.
చూద్దాం. ఒక్క కామెంట్ వచ్చినా రేపు వచ్చి బెడ్ మీద తినాలి ఇక కింద కూర్చొని తింటా.
తినొద్దు అంట బెడ్ పైన కూర్చొని. నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు తింటావు.
మమ్మీ
సో ఫ్రెండ్స్ బాయ్. మరి మళ్ళీ రేపు ఒక వ్లాగ్తో వస్తాము. See you.
రేపు సండే స్పెషల్ వీడియో వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళా బాయ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.